చలికాలంలో ఎక్కువగా heart ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్. ఎందుకంటే ముఖ్యంగా బాగా చల్లగా ఉండడం వల్ల ఈ వింటర్లో ఎక్కువ వింటూ ఉంటాం ఎర్లీ మార్నింగ్ attacks, లేకపోతే నైట్ పడుకున్న తర్వాత, లేకపోతే మరీ త్రీ ఓ క్లాక్కి అలాంటి టైంలో ఎక్కువ వస్తాయి. అయితే మనము నైట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా నైట్కి మనకు మెలకువ వచ్చిందనుకోండి, లేచిన తర్వాత వెంటనే లేవకుండా మంచం మీద కొంచెం అలా ఒక్క రెండు నిమిషాలు కూర్చోవాలి. లేచిన తర్వాత కూర్చున్న తర్వాత మళ్ళీ అప్పుడు నిలబడాలి. నిలబడని వెంటనే కూడా తన్నమని నడిచిలో వెళ్ళకుండా ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ నిలబడి అప్పుడు మీరు బాత్రూంలోకి వెళ్ళాలి. వెంటనే ఇలా లేచి అలా వెళ్ళిపోకూడదు. అంటే మీకు ఏమీ అనిపించకపోవచ్చు, అంటే మనకి ఏమీ తిరుగుతున్నట్టుగానే అట్లా ఏమీ అనిపించదు. కానీ మీరు రాత్రి ముఖ్యంగా ఈ చలికాలంలో రాత్రుళ్ళు లేచినప్పుడు రెండు నిమిషాలు కూర్చోవాలి. అలాగే లేచిన తర్వాత కూడా రెండు నిమిషాలు నిలబడాలి. తర్వాత బాత్రూంలోకి వెళ్ళాలి. వెళ్ళి మెల్లగా రావాలి ఎప్పుడైనా కూడా నైట్. సో అసలు ఇలా చలికాలంలో ఇలా హార్ట్ ప్రాబ్లమ్స్ రాకూడదు, మనకి ఇలాంటి ఇబ్బందులు రాకూడదు అని అనుకుంటే అది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది కన్నా దాన్ని ఎలా నివారించాలి అనేది ఇంపార్టెంట్. మీరు ప్రతిరోజు కూడా ఒక ఏజ్ అంటే మీకు ఇప్పటికైతే ఏజ్ హార్ట్ ప్రాబ్లంకి ఏజ్తో పనే లేదు. థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా ఎక్కువ heart attacks వింటున్నాం ఇప్పుడు. ఇంతకు ముందు అయితే సిక్స్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మీరు ఇది చేయండి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు అందరూ కూడా ఈవెన్ స్టంట్ వేసుకున్నా, ఈవెన్ బైపాస్ కానీ సర్జరీస్, ఓపెన్ heart జరిగినా కూడా ఎవరైనా సరే మీరు heart ముద్ర చేయాల్సిందే. హృదయ ముద్ర అంటాం దీన్ని. ఈ హృదయ ముద్ర మీరు కనుక రెగ్యులర్గా కనుక మీరు చేస్తే మీకు heart attack రాకుండా ఉంటుందన్నమాట. ఇది కంట్రోల్ చేస్తుంది. దీన్ని సంజీవిని ముద్ర అని కూడా అంటారు. సంజీవిని ముద్ర, హృదయ ముద్ర, అపానవాయు ముద్ర, ఎన్ని పేర్లు ఉన్నాయి దీనికి. సంజీవిని అంటే మనకి సంజీవిని లాగా ఉపయోగపడుతుంది వాళ్ళకి. సో సర్క్యులేషన్, heart మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, వాల్వ్స్కి బ్లాక్ అవ్వకుండా చూస్తుంది ఈ ముద్ర. So heaviness of heart, heart చాలా హెవీనెస్ ఉంటే కూడా ఈ ముద్ర బాగా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు ఈ ముద్ర ప్రొద్దున్న ఐదు నిమిషాలు, సాయంకాలం ఐదు నిమిషాలు కనుక ఈ ముద్ర చేసుకోవాలి తప్పనిసరిగా. ఈ ముద్ర ఏంటి అని అంటే చూడండి, మీ ఇండెక్స్ ఫింగర్ ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఈ బొటన వేలు దగ్గర ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ రెండు వేళ్ళు ఇలా పెట్టాలి.
మీ ఉంగరం వేలు మధ్య వేలు చివర్లకి ఇలా పెట్టాలి, చిటికెన వేలు ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఇలా పెట్టుకుని మీరు కుర్చీలో కూర్చున్నా పర్వాలేదు, కింద కూర్చున్నా పర్వాలేదు, రెండు పాదాలు కింద ఆనించి ఇలా పెట్టుకుని కళ్ళు మూసుకొని కూర్చోండి. మెల్లగా శ్వాస తీసుకోండి. శ్వాస మీరు మన శ్వాసే కాదు, ప్రాణశక్తిని తీసుకుంటున్నాం, జీవశక్తిని తీసుకుంటున్నాం. ఆ తీసుకున్న ఆ ప్రాణశక్తిని మీ హార్ట్కి పంపించండి. మెల్లగా అక్కడున్న ఇంప్యూరిటీస్ అంతా కూడా నా శ్వాసతో పాటు బయటకు వదిలేస్తున్నాను అని అలా మనసులో అనుకుంటూ చక్కగా అలా చేసుకోండి. ఇలా మీరు ఐదు నిమిషాలు ప్రొద్దున, ఐదు నిమిషాలు సాయంకాలం చేయండి. ముఖ్యంగా చలికాలంలో అయితే ప్రతిరోజు చేయాలి. మీకు సడన్గా heart attack అనేది రాకుండా ఉంటుంది. ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా, ఎవరైతే సర్క్యులేషన్ సరిగ్గా లేదు, బ్లాకేజెస్ ఉన్నాయి, మల్టిపుల్ బ్లాకేజెస్ ఉన్నాయి అన్న వాళ్ళు కూడా ఈ ముద్ర బాగా పనిచేస్తుంది. ఎవరికైనా అనుమానంగా ఉంది, నాకు heart నాకు heart ఇష్యూలానే ఉంది, చెమటలు పడుతున్నాయి, ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఇది హార్టే అనుకుని డిసైడ్ అయ్యి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం హడావిడిగా, మనం చెక్ చేయించుకోవడానికి, డాక్టర్ చూపించుకోవడానికి. అలాంటప్పుడు కూడా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళే టైంలో కూడా మీరు ఈ ముద్ర కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు heart attack అనేది, స్ట్రోక్ అనేది పోస్ట్పోన్ అవుతుంది. మీకు సపోజ్ ఇక్కడ వస్తుంది, ఈ ముద్రలో కూర్చుని అలానే డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆ మీకు పోస్ట్పోన్ చేస్తుంది, వెంట వెంటనే ఆ స్ట్రోక్ అనేది రాకుండా పోస్ట్పోన్ చేస్తుంది. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలాగో వాళ్ళ ప్రోటోకాల్ వాళ్ళది ఉంటుంది, వాళ్ళు చేస్తారు. సో మీరు వాళ్ళు చేసినా కూడా ఈ ముద్ర మాత్రం మానకుండా ప్రాక్టీస్ చేయండి. ఈ ముద్రతో పాటుగా ప్రాణాయామం కూడా చేయాలి. ప్రాణాయామం ఏంటంటే సింపుల్ ప్రాణాయామం, మెల్లగా శ్వాస తీసుకోవడం, మళ్ళీ రైట్ వదిలేసేయడం, మెల్లగా రైట్ తీసుకోవడం, లెఫ్ట్ వదిలేసేయడం, లెఫ్ట్ తీసుకోవడం, రైట్ వదిలేసేయడం. ఇలా సింపుల్ అనులోమ విలోమ ప్రాణాయామం పది నిమిషాలు ప్రాక్టీస్ చేయండి. పది నిమిషాలు టైం పెట్టుకుని ప్రాక్టీస్ చేయండి. ఇలా మీరు ప్రా ప్రాక్టీస్ చేయడం వల్ల తర్వాత కొన్ని ఆసనాలు అంటే సింపుల్, మేము సూక్ష్మ యోగా అని అంటామట, అంటే హృదయ యోగా అని చెప్పేసి కొన్ని సింపుల్ సూక్ష్మ వ్యాయామం ఉంటుంది. అవి చేసుకుని ఈ ముద్ర చేసుకుని పది నిమిషాలు మీరు రోజు సింపుల్గా ప్రాణాయామం కనుక చేసినట్టయితే మీకు హార్ట్ స్ట్రోక్ అనేది రాకుండా ఉంటుంది. అలాగే వచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ ఇబ్బంది లేకుండా, మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ ముద్ర మిమ్మల్ని కాపాడుతుంది. ఇది నిజంగా సంజీవని ముద్రే. ఎవరికైతే హార్ట్ ఇష్యూస్ ఉన్నాయో, ఎవరికైతే ఒక ఏజ్ వచ్చి వాళ్ళు మెడికేషన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ముద్ర ప్రాక్టీస్ చేయండి. ఇది సింపుల్ ముద్ర, జస్ట్ చూపుడు వేలు ఇలా మడవాలి, తర్వాత ఈ బొటన వేలుని మధ్య వేలు ఉంగరం వేలుకి మధ్యలో ఇలా టిప్స్ జాయిన్ చేయాలి, ఇలా పెట్టకూడదు, ఇలా టిప్స్ జాయిన్ చేయాలి. చిటికెన వేలు ఒక్కటి ఇట్లా స్ట్రైట్ ఉండాలి.
సో ఎప్పుడైనా సరే మీరు హెవీనెస్ అనిపించింది, వాకింగ్ చేస్తున్నారు, సడన్గా హెవీగా అనిపిస్తుంది, అప్పుడు కూర్చుని ఈ ముద్ర చేయండి. ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మీకు ఆ హెవీనెస్ తగ్గిపోతుంది, ఆ బ్రెత్ హెవీనెస్ కూడా మీకు తగ్గిపోతుంది, ఆ పాల్పిటేషన్ కూడా బాగా తగ్గుతుంది. సో ఇది నిజంగా సంజీవిని ముద్ర, సంజీవినిలాగా మీకు పనిచేస్తుంది.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.